హలో అండి, అందరికీ నమస్తే. బంగారం ప్రియులకు భారీ శుభవార్త అండి. ఈరోజు బంగారం ధరలు 2 సార్లు తగ్గాయి అనమాట. రికార్డు స్థాయిలో తగ్గుదలను అయితే నమోదు చేసుకున్నాయి. బంగారం వెండి ధరలు ఎంత తగ్గాయి, అలాగే ఈరోజు బంగారం ధర ఎంత ఉందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అని ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఈ వీడియో ద్వారా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉందండి, దాన్ని క్లిక్ చేస్తుంటే మీకు 3 ఆప్షన్లు వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటే ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తుంటాను. దాని యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు మార్నింగ్ ఒక వీడియో చేశాను. అయితే ఇప్పుడు ఈవినింగ్కి బంగారం ధర అనేది భారీగానే తగ్గిందండి. సో రెండోసారి అనమాట ఇది వీడియో అనేది చేయడం. సో గమనించగలరు. ఇక ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలా నమోదు చేసుకున్నాయంటే 22 క్యారెట్ల గ్రాము ధరకి 430 రూపాయలు తగ్గి 11,540 రూపాయలుగా నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల అంటే తులం బంగారం ధరకి 4,300 రూపాయలు తగ్గి 1,15,400 రూపాయలుగా నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల సెవరెన్ బంగారం ధరకి 3,440 రూపాయలు తగ్గి 92,320 రూపాయలుగా నమోదు చేసుకుంది. 24 క్యారెట్ల తులం బంగారం ధరకి 4,690 రూపాయలు తగ్గి 4,690 రూపాయలు తగ్గి 1,25,890 రూపాయలుగా నమోదు చేసుకుంది. అలాగే ఈరోజు కేజీ వెండి ధరలు చూసినట్లయితే 7,000 రూపాయలు తగ్గి 1,75,000 రూపాయలుగా నమోదు చేసుకుంది. వెండి ధర మనకి రికార్డు స్థాయిలో పెరుగుదలను అయితే నమోదు చేసుకుంది. అదే విధంగా ఇప్పుడు తగ్గుతుందన్నమాట. 7,000 రూపాయలు తగ్గింది. ఈరోజు 1,75,000 రూపాయలుగా నమోదైందనమాట. అలాగే 24 క్యారెట్ల 100 గ్రాముల బంగారం ధరకి ఈ రోజు మొత్తంగా ఎంత తగ్గిందంటే 46,900 రూపాయలు తగ్గిందండి ఈరోజు 100 గ్రాములకి.